ఆర్జీవన్ సింగరేణి యాజమాన్యం ఆధ్వర్యంలో మంగళవారం ఆదికవి వాల్మీకి మహర్షి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జీఎం కార్యాలయం ఆవరణలో జరిగిన ఈ కార్యక్రమానికి RG one GM Lalit Kumar ముఖ్య అతిథిగా హాజరై వాల్మీకి మహర్షి చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. సందర్భంగా జీఎం మాట్లాడుతూ ఆదికవి శ్రీ వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణం ఆది కావ్యం వ్రాసారని తెలిపారు. కుటుంబ పోషణ కోసం దారి దోపిడీలకు పాల్పడిన వాల్మీకి మహానుభావుల సాంగత్యంలో పరివర్తన చెంది తపస్సు చేసి గొప్ప మహర్షిగా కీర్తి గడించారని వివరించారు.
అయింది, ఒక కోయవాడైంది, అడవులలో వేట చేసుకొని దొంగతనాలు చేసుకునే స్థాయి నుంచి ఈరోజు వేల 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 ఏండ్ల పాటు మానవ చరిత్ర ఉన్నన్ని రోజు గుర్తు పెట్టుకునే విధంగా ఎదిగారంటే ఒక మనిషికి ఏమి సాధ్యమవుతుంది? సో ఎక్కడ మొదలు పెట్టామన్నది కాదు, మనము ఏ ప్రతిరోజుని ఎట్లా గడుపుతాము, మనము ఎక్కడికి పోతామన్నదానికి, ఎక్కడికి పోవచ్చు అన్నదానికి ఆ మహర్షి యొక్క జీవితం ఆదర్శ ఆదర్శవంతం. అట్లనే వారు రచించిన రామాయణం అయితే ఉందో ఇన్ని ఇన్ని వేల ఏళ్ల నుంచి ఇక రాబోయే తరతరాలకు కూడా కొన్ని వందల తరాల పాటు మానవ మానవాళి ఉన్నంత ఉన్నన్ని రోజులు కూడా మన మనస్సులలో, మన హృదయాలలో, మన సంస్కృతిలో భాగమై నిలిచిందంటే ఎంత గొప్ప పని చేశారు వారు. వారు రచించిన రామాయణం గొప్పతనం చూస్తే మనము ఒక ఒక భర్త ఎట్లా ఉండాలంటే రాముడిలాగా ఉండాలంటారు, ఒక రాజు ఎట్లా ఉండాలంటే రాముడిలాగా ఉండాలి. ఎందుకంటే ఆ రకంగా రామరాజ్యం అంటారు. ఎట్లా పాలించాలి అంటే రాముడిలాగా ఉండాలి. ఒక కొడుకు ఎట్లా ఉండాలంటే రాముడిలాగా ఉండాలి. అంటే కన్న తల్లికి ఇచ్చిన మాట కోసము వనవాసం పట్టుకొని పద్నాలుగేళ్ల పాటు అడవులలో భార్యను పిల్లల్ని, ఒక భార్య ఎట్లా ఉండాలంటే సీతలాగా ఉండాలి అంటారు. ఎందుకు అంటే భర్తకు అనుగుణంగా ఒక ఆమె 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 రాణి అడవులలో మా అంతఃపురాల్లో ఉండే ఆమె భర్త కోసమని పొయ్యి అడవులలో అన్నేళ్ల పాటు ఇబ్బందులు పడుతూ కూడా ఉంటుంది. ఒక దాంపత్యం ఎట్లా ఉండాలంటే మనం సీతారాములు గుర్తొస్తారు. అంటే కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా అందరూ కలిసి ఉండాలి, మెలిసి ఉండాలి. అట్లా ఒక టీమ్ లీడర్ ఎట్లా ఉండాలంటే రాముడిలాగా ఉంటారు. ఆయనకి ఎంబటి సైన్యం లేకపోతే అడవులలో పట్టుకున్న వానరులను పట్టుకొని వేరే వేరే రాజులు పట్టుకొని చేసి ధైర్యం ఎట్లా ఉండాలంటే రాముడిలాగా ఉండాలి. అంటే ఏమి ఆయనకు ఆయన మనము రావణుడితో యుద్ధం చేసినప్పుడు కూడా చూస్తే సో ఎట్లా చేసిందంటే అంతే సింపుల్గా ఈ ఈ యొక్క రథాలు రాజులు ఇవన్నీ లేకపోయినా కానీ ఉన్న ఒక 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 టీం ఎట్లా ఉండాలంటే రాముడి యొక్క టీం లాగా ఉండాలి. అంటే ఒక దా నమ్మిన దానికోసం ఇన్ని విలువలు కలిగిన రామాయణాన్ని రచించిన వాల్మీకి మహర్షి ఎంత గొప్ప. అట్లనే వారు యొక్క ఈ లవకుశులు వస్తే కూడా ఆమె సీత వారి సీతకి ఆశ్రయం ఇచ్చి మళ్ళీ వాళ్ళు కలపడంలో కూడా లవకుశుల్ని పెంచి వాల్మీకి రామాయణము ముగింపు దా ముగింపు కూడా వారి ద్వారానే మళ్ళీ వారిని కలపడంలో. సో ఇంత ఇందాక చెప్పినట్లుగా ఇంత మహనీయుని యొక్క తలుచుకోవడము, మనం వారి యొక్క విలువలైనటువంటి కంపాషన్, మన జీవిత విలువలు, పట్టుదల, ఇవన్నీ కూడా మానవ విలువలు. వాటిని మనందరం కూడా అవలంబించుకొని మన జీవితాలను కూడా వారు రచించిన రామాయణంలో ఉన్న విలువలను కూడా మనము అవలంబించుకొని మన జీవితాలను సాఫల్యం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ కార్యక్రమంలో S O two G M Chandrasekhar, agent Chilaka Srinivas, personnel manager Ravinder Reddy, అధికారుల సంఘం ప్రతినిధి Kranti, area engineer Rammohan, Mohan Rao, senior పిఓలు Hanumantharao, Shravan Kumar, A I T U C G M office incharge Raju, G M కార్యాలయ ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.